Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు అందుబాటులో కరీంనగర్లో టాక్సీ క్యాబ్స్ ఏర్పాటు స్థానిక డీమార్ట్ సీతాపూర్ ఆరేపల్లి రోడ్లో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మామిడ్ల చంద్రశేఖర్ గారు హాజరై ప్రారంభించారు.
ఈరోజు సీతారాంపూరు స్థలము కరీంనగర్ ట్యాక్సీ క్యాబు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే కరీంనగర్ ప్రజలకు అందుబాటులో ట్యాక్సీ సేవలు ప్రారంభిస్తున్నాం. అట్లాగే ఏంటంటే ఈరోజు రైల్వే స్టేషను, అట్లాగే తీగల వంతెన, అట్లాగే పార్కు సంబంధించిన IT, ఇది చాలా వరకు కూడా సిటీ డెవలప్ అవుతుంది కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఈ ట్యాక్సీ క్యాబ్స్ ఈరోజు ప్రారంభం జరిగింది. ఇంకా తీర్థయాత్రలు, అట్లాగే తిరుపతి, షిరిడి సంబంధించిన ట్రావెల్స్ అన్నీ కూడా, అన్ని వాహనాలు, ఏది బస్సు, ట్రావెలరు, కారు, షిఫ్ట్, అన్ని వెహికల్స్ కూడా మా దగ్గర సరసరమైన ధరలకు కూడా అతి తక్కువ ధరలో పంపిస్తాం. కరీంనగర్ ఉమ్మడి జిల్లా సంబంధించిన ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈరోజు కరీంనగర్ ట్యాక్సీ క్యాబ్స్ ప్రారంభించుకోవడం జరిగింది. సందర్భంగా ఏంటంటే ప్రజలకు ఏదైతే తిరుపతి, షిరిడి యాత్రలకు వెళ్తున్నారో అటువంటి వారికి, అట్లాగే లోకల్ క్యాబ్స్ పికప్, డ్రాపింగ్ సంబంధించిన వెహికల్స్ కూడా మా దగ్గర ఉంటాయి. ట్యాక్సీకి సంబంధించింది వాళ్ళకు కూడా గిరాకీ కొరకు తక్కువ ఎటన్నా మీకు IT కానీ లేకపోతే తీగల వంతెన కానీ, అట్లాగే పార్కు సంబంధించిన ఈరోజు కరీంనగర్ సిటీ చూసుకుంటే చాలా డెవలప్ అవుతుంది. అందుబాటులో ఉండవలసిన వెహికల్స్ని కూడా అందుబాటులో పెడుతున్నాం. అట్లాగే బస్సెస్ కూడా ఉంటుంది మా దగ్గర, ట్రావెలర్ ఉంటుంది, స్విఫ్ట్ చిన్న బండి, పెద్ద బండి అన్నీ కూడా సరసర ధరలకు కూడా ఈరోజు పంపిస్తాం. రేపటి నుంచి బుక్.